ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం ఐదు వందల తొంభై ఐదవ నామం, నాలుగు అక్షరాల నామం హృదయస్థ. ఈ నామంతో అమ్మవారికి నమస్కారం చేసుకునేప్పుడు ఓం హృదయస్థాయై నమః అని చెప్పుకోవాలి. హృదయం నందు ఉండునది అని చెప్పి దీనికి సంబంధించి స్థూలార్థంగా మనం చెప్పుకోవచ్చు. హృదయస్థ అనే మాటకి చాలా విశేషాలు ఉన్నాయి. హృదయమే ప్రధానంగా ఆత్మ చైతన్యాన్ని ధ్యానం చేయాల్సినటువంటి కేంద్రంగా అక్కడ కొలువున్న తల్లిగా అమ్మవారిని హృదయస్థ అని చెప్పుకోవాలి. దహరం విపాపం పరమేశ్వభూతం యత్ పుండరీకం పురమధ్యకస్థం అని మంత్రం ఆ తల్లి అక్కడ ప్రకాశిస్తుంది. ఈ హృదయ శక్తి ఎలాంటిదంటే, యథాన్యగ్రోధ బీజస్థ శక్తిరూపో మహాద్రుమ తదా హృదయం బీజార్థం జగదదే చరాచరం అన్నారు. అంటే మొత్తం మర్రి చెట్టు యొక్క శక్తి విత్తనంలో ఎట్లా అయితే ఉందో సర్వ జగత్తులో వ్యాపించినటువంటి శక్తి హృదయంలో ఉంది. యోగి హృదయానగమ్యం అని గీతాచార్యుడు భగవద్గీతలో చెప్పినట్టుగా హృదయస్థానానికి చాలా ప్రధానమైనటువంటి విషయం చెప్పారు. అమ్మ రూపాన్ని కూడా హృదయంలో ధ్యానించేటప్పుడు మన మీద ఒక అద్భుతమైనటువంటి ప్రభావం ఉంటుంది. హృదయంలో ధ్యానం చేసే అమ్మవారి ఉపాసన చాలా విశేషమైనటువంటిది. అమ్మవారిని ధ్యానించే చోట్ల ప్రధానంగా మూడు చెప్పబడ్డాయి. ఒకటి శిరస్సు, రెండు పాలభాగం, మూడు హృదయం. ఈ మూడింటి నందు అమ్మవారిని భావించాలి. ఇక్కడ ప్రత్యేకంగా ఇంద్రధను ప్రభ శిరస్థిత అన్నప్పుడు శిరస్సు నుంచి భూమధ్య స్థానం వరకు ఒకటిగానే భావించాలి. అదంతా కూడా చంద్రమండలమే. అక్కడ అగ్ని అనే పేరు నేరుగా చెప్పకుండా ఇంద్రధను ప్రభాహ అని చెప్పారు. అది మాత్రమే చెప్పడానికి విశేషం ఉంది. పైగా అర్ధచంద్రాకారాన్ని ధ్యానించమన్నారని చెప్పి అప్పుడు కూడా ఆజ్ఞాచక్రం నుంచి అదంతా చంద్రమండలమే అక్షర స్వరూపమైనటువంటి సూక్ష్మ రూపంగా అగ్నిని భావన చేయమని చెప్పారు. ఇలా అమ్మవారిని హృదయస్థానంలో ధ్యానం చేయడం అనేది ఈ ఇక్కడ ఉపాసన పరంగా చెప్పబడింది. ఓం ఐం హ్రీం శ్రీం హృదయస్థాయై నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ మహారాజ్ఞ నమః. శ్రీమత్ సింహాసనేశ్వర్యై నమః.